తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ పట్టణంలో ఘోరం జరిగింది. నిర్మాణంలో ఉన్న ఓ బిల్డింగ్ స్లాబ్ మీద పడి ఓ కార్మికుడు దుర్మరణం చెందాడు. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. పట్టణంలో గల లారీ పార్కింగ్ సమీపంలో హసన్ నగర్ ప్రాంతంలో ఓ వ్యాపారికి చెందిన భవన నిర్మాణం జరుగుతుంది. ఇందుకు ఎలాంటి మున్సిపల్ అనుమతులు లేవని, రెండవ అంతస్తుకు అనుమతి పొంది దాదాపు నాలుగు అంతస్తులు నిర్మాణం చేపడుతున్నారని వినికిడి. ఈ బిల్డింగ్ పనులు చేపట్టేందుకు వెంకటయ్య, సత్యమ్మ అనే కార్మికులు ఒప్పందం కుదుర్చుకున్నారు. భవనం కింద వెంకటయ్య ఉన్న సందర్భంలో నాలుగవ అంతస్తు నాణ్యత లేకుండా ఏర్పాటు చేసిన స్లాబ్ ఒక్కసారిగా కుప్పకూలడంతో కింద పడిపోయిన వెంకటయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. ఇదిలా ఉండగా విషయం తెలుసుకున్న పట్టణ సిఐ సంతోష్ కుమార్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
WhatsApp.